రాష్ట్ర ముఖ్యమంత్రి nara chandrababu naidu 2 రోజుల కుప్పం పర్యటనలో భాగంగా రెండవ రోజు కుప్పం పట్టణంలోని ఎన్టీఆర్ భవన్లో మంగళవారం జననాయకుడు వెబ్సైట్ ను లాంఛనంగా ప్రారంభించారు. కార్యక్రమంలో సిబ్బంది నుండి జననాయకుడికి వచ్చిన ఫిర్యాదులపై ఎలా పరిష్కరిస్తున్నారో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఓ చిన్నారి చెవి ఆపరేషన్ కోసం అర్జీ సమర్పించగా తక్షణమే 8 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ప్రకటించారు. అనంతరం ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి అర్జీలను స్వీకరించి సంబంధిత అధికారులను పరిష్కరించవలసిందిగా సూచించారు. పార్టీలకు అతీతంగా సమస్యపై వచ్చిన ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి వారి సమస్యపై స్పందించాలని సూచించారు. కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ సభ్యులు Daggumalla Prasadarao, MLC Kancharla Srikanth, APSRTC vice chairman PS Muniratnam, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, కడ ప్రాజెక్టర్ వికాస్ మర్మత్, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
ముందు వీళ్ళు నేను వచ్చాను కాబట్టి, ఇక్కడ నేను ఉన్నాను కాబట్టి ఇవన్నీ కూడా మీరు లింక్ చేసిన తర్వాత సీఎం రిలీఫ్ పార్టీ వాళ్ళతో కూడా మాట్లాడి ఎప్పటికప్పుడు మీరు ఒక అవగాహనకు వస్తే, మీరు అవగాహన రావాలి వీళ్ళందరితో మాట్లాడి, then నాకు రెఫర్ చేయాలి రియల్ టైంలో, so that I will work it out, I will sanction as far as possible. అంటే పార్టీకి ఎక్కడ కూడా నేను టచ్లో లేకపోయినా వీళ్ళకి కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేసి రాష్ట్రం అంతా కూడా దీన్ని మాస్టరైజ్ చేయడానికి రేపు రాబోయే రోజుల్లో మేము ఇన్సూరెన్స్ కడతాం. ఆ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసే పరిస్థితి రావాలి. దానికి కూడా మన ఆఫీస్ వర్కౌట్ చేయాలి. ఓకే, ముందు ఈ కేసులో నేను 8 lakhs ఇమ్మంటాను. ఇచ్చిన తర్వాత మీరు అది వాళ్ళకి వర్కౌట్ చేసి మళ్ళా రేపు రాబోయే రోజుల్లో మీరు ఆన్లైన్లో పెడుతున్నారు ఇవన్నీ, నేను వర్కౌట్ చేసుకొచ్చేస్తాను. ఓకే.
అందులో నోట్స్లో రాయాలి.